జగిత్యాల పట్టణం.
జగిత్యాల పట్టణ ముఖ్య నాయకులందరూ కూడా నమస్కారం పేరు పేరున. అందరికీ ప్రత్యేకంగా నేను మాట్లాడలేకపోతున్నా, కొందరు మాట్లాడినాను. ఆ మాట్లాడిన ఒకరు మాట్లాడితే ఇంకొకరు మాట్లాడలేదనే ఒక భావన కూడా కొంత వస్తూ ఉన్నది. ఎందుకంటే కొన్ని వేల కుటుంబాలతో మనం అనుబంధంగా ఉన్నాం. మీ అందరి సహకారంతో గెలవడం జరిగింది. మరి అదే విధంగా అప్పుడున్న ప్రభుత్వంలో మనం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో పాల్పంచుకున్నాం. అందులో చాలా వరకు కూడా ఇంకా మిగిలిపోయినవి ఉన్నాయి. ఉదాహరణ కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డబుల్ బెడ్రూమ్ పథకం మరీ ముఖ్యంగా పేదవాళ్ళ కోసం ఇచ్చేది. అదేవిధంగా ఈ స్థలం ఉండి లేని వాళ్లకు గృహలక్ష్మి ఇచ్చినాం. ఇప్పుడు పేరు మార్చి ఇందిరమ్మ ఇళ్ళ కింద పెట్టారు. అట్లనే ఇంకెన్నో వివిధ అంశాలు అభివృద్ధి విషయంలో ఉంటాయి. మరి మనం చూస్తున్నాం ఇప్పుడు కొద్ది ప్రభుత్వం మారిన తర్వాత అంతకుముందు ఎట్లయితే మనకు చాలా అవకాశాలు ఉండెనో అవకాశాలు లేకుండా పోయినాయి అని మాట్లాడితే మీరే చూస్తే ఏం పెద్ద పనే లేక మనకు దవాఖానలో వదిలితే నా హాస్పిటల్ నాకు బిజీ అయింది, పర్వాలేదు, నాకు తగినంత పని ఉంది. కానీ సందర్భంలో కొన్ని రకాలైన బాధాకరమైన విషయాలు కూడా జరిగింది. మన వాళ్ళది ఒక చిన్న బండి పట్టుకుపోతే ఇప్పించడం లేకుండా పరిస్థితి, చెప్తే ఓటంటే ఒకటి, లేదా ఇల్లు కట్టుకుంటే ఎన్నో ఉంటే మీకే తెలుసు, మీ అందరు కూడా చూసిండ్రు మన ముఖ్య నాయకులకి ఎట్లా ఇబ్బంది, పోలేదు హోటల్ బంద్ పెట్టడు, లేకపోతే ఒకరు రైస్ సతాయించడు, రకరకాలుగా ఈ విషయాలు జరిగినాయి. లేదా ఇంకెవరో వచ్చి హోటల్ మీద ఏదో రెడీ చేయడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే కార్యకర్తలకు కొన్ని సమస్యలు. అట్లనే కొందరు మాతో తిరిగినందుకు మన మెడికల్ ఇద్దరు ముగ్గురిది వాళ్ళ ఉద్యోగాలకు కూడా పక్క జరిపిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను వీటిని ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేసే అవకాశం బాగుంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇండ్ల మంత్రి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు మాజీ మంత్రి, అందరూ అనుకుంటారు మళ్ళీ కాబోయే మంత్రి అన్నారు. అందరూ కూడా ఒక పెద్ద మనిషి, కీర్తిశేషులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇంట్లోనే నన్ను కలిసి పనిచేయమని చెప్పి కోరడం జరిగింది ముఖ్యమంత్రి గారితో. నాకు కూడా ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసే అవకాశం వస్తే తప్పకుండా అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను భావిస్తా. నేను గతంలో కూడా ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడానికి శ్రీనివాస్ యాదవ్ గారు కావచ్చు, మల్లారెడ్డి గారు కావచ్చు, చెప్పుకుంటూ పోతే చాలా మంది తెలుగుదేశంలో గెలిచి దయాకర్ రావు గారు, వీళ్ళందరూ, అట్లనే కాంగ్రెస్ పార్టీలో గెలిచి సబితమ్మ కావచ్చు, రోహిత్ రెడ్డి కావచ్చు, సుధీర్ రెడ్డి, చాలా మంది కాంగ్రెస్ లో గెలిచి కూడా మన ముఖ్యమంత్రి గారితో అప్పుడు కేసీఆర్ గారితో కలిసి పనిచేశారు. సో ఇప్పుడు అప్పుడు ఎట్లయితే వారు వచ్చి మనతో కేసీఆర్ గారితో పనిచేసిండ్రో, ఇప్పుడు లబ్ధి పొందిండ్రో, ఆ నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తున్నారో, మనం కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారితో ఆ మంత్రివర్గంతో కలిసి పనిచేస్తే చాలా అభివృద్ధి చేసుకోవచ్చు, మన కార్యకర్తలకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ తీర్చుకోవచ్చు అనే భావనతోటి నేను వారికి దగ్గరైన విషయం మీకు తెలియజేస్తున్నా. ఇది కొందరికి బాధ అనిపించవచ్చు, నేను అందరికీ ముందు చెప్పినందుకు. మళ్ళొక్కసారి కూడా ఈ విషయంలో మీ అందరికీ కూడా అన్యదా భావించద్దు, ఎందుకంటే కొంత కలిసి పనిచేద్దాం, నన్ను లేట్ అని నేను రేపు ఢిల్లీ పోతున్నా ఈ విషయంలో అన్నారు. అయితే అక్కడ సీనియర్ నాయకులకి సమాచారం ఇవ్వడంలో కొంత లోపమైందని చెప్పి ఇక సీఎం గారే, పిసిసి అధ్యక్షులు కూడా వారు పెట్టిన ప్రెస్ మీట్ విన్నారు, దాని గురించి మళ్ళీ మాట్లాడే అవసరం లేదు. అప్పుడే చెప్పారు అభివృద్ధి గురించి, రుణమాఫీ గురించి 6 గ్యారెంటీలు చేస్తున్న దాంట్లో జగిత్యాల ఎమ్మెల్యే మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి అన్నారని చెప్పింది. సో తప్పకుండా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే మనకు అన్ని విధాలా కూడా పట్టణ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా మనతో పనిచేసిన వాళ్లకు న్యాయం జరుగుతుందని కూడా నేను అన్ని విధాలా భావించిన. ఫోన్లో ఇంటర్నెట్ ఎక్కువ మాట్లాడినా నేను వచ్చిన తర్వాత మనం అందరం కూడా రెగ్యులర్ కలవచ్చు. నేను మాట్లాడుతున్న అందరూ కూడా ముఖ్య నాయకులతో, మీ అందరితో పర్సనల్గా ఎన్నోసార్లు ఫోన్లలో మాట్లాడినాం, ఎన్నోసార్లు కలిసి చాయ్ తాగినాం, టిఫిన్ తిన్నాం, కలిసి భోజనం చేసినాం. మనం మీ ఇళ్ళకి నేను వచ్చినా, నా ఇళ్ళకి మీరు వచ్చిండ్రు. కాబట్టి అంత కుటుంబ సభ్యులాగా ఎవరు అన్యదా భావించద్దు. కొందరు ఇష్టం లేకుంటే నాతో ప్రయాణించిన వాళ్ళు వారి దారి వారు చూసుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా ఆరోపణలు నేను ఎవరి మీద చేయదలుచుకోలే, నా మీద కూడా చేస్తే కొంత చేయొద్దని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఇప్పటికిప్పుడే మనం కండువాలు మార్చుకునేది ఏం లేదు, కానీ నాతో పాటు కలిసి పయనిస్తే ఖచ్చితంగా మీకు అండగా ఉంటా. ఎందుకంటే ప్రభుత్వంతో మనం చనువు ఉంటేనే, ఘర్షణ లేకుంటేనే కొంత మనం అభివృద్ధి చేసుకోగలుగుతామనే భావన నాకు ఉన్నది. ఉదాహరణకు మన అంబర్పేటలో రోడ్ వేసుకున్నాం, పూర్తి కాలే, అది చేసుకోవచ్చు. ఓ రోడ్డు మొదలు పెట్టుకోవచ్చు. మనం అవన్నీ కూడా అభివృద్ధి విషయంలో వాగ్దానాలు తీసుకున్నాం, ఇండ్ల విషయంలో వాగ్దానాలు తీసుకున్నాం. లేకపోతే మన గృహలక్ష్య పథకం మనం ఇచ్చినాయి ఆగిపోతే వాళ్ళు వేరే కొంత అధికార పార్టీలు ఉన్న వాళ్ళు వేరే ప్రపోజల్ చేస్తే, అధికారులు వేరే ప్రపోజ్ చేస్తే మనకి ఇబ్బంది అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆలోచించిన, చాలా ఆలోచించి కొంత నిర్ణయం తీసుకోవడం జరిగింది. వ్యక్తిగతం దాని గురించి చాలా మంది చాలా మాట్లాడుతూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. అంత ఆలోచించుకోవాల్సిన అవసరం నాకు లేదని కూడా మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ సందర్భంలో మీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పి భావిస్తూ నేను మీ అందరికీ మరొక్కసారి నాతో కలిసి ఉండాలని చెప్పి కోరుతూ పేరు పేరున అందరికీ నమస్కారం.